తెలుగు వారికి తాజా సమాచారం అందించడానికి తొలి అడుగు వేస్తున్న News One Telugu ఛానల్కు స్వాగతం.
జర్నలిస్ట్ ముసుగులో ఆదాయానికి మించి ఆస్తులు కూడబెట్టిన నాయుడు నాగార్జునరెడ్డిపై కలెక్టర్కు ఫిర్యాదు. బాపట్ల జిల్లా చీరాల నియోజకవర్గం జర్నలిస్ట్ ముసుగులో ఆదాయానికి మించి ఆస్తులు కూడబెట్టిన నాయుడు నాగార్జునరెడ్డిపై బాపట్ల జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేసిన వేటపాలెం మండలం రామన్నపేట నివాసులు నరగళ్ళ హరీష్, దేవన లీల, దేవన వెంకటేష్ తదితరులు. ఈ సందర్భంగా పలువురు బాధితులు మీడియాతో మాట్లాడుతూ నాయుడు నాగార్జునరెడ్డి జర్నలిస్ట్ ముసుగులో ప్రజల, అధికారులపై తన స్వార్థానికి ఫిర్యాదులు చేస్తూ ఆదాయానికి మించి ఆస్తులు కూడబెట్టి ఉన్నాడని, అధికారులను బ్లాక్మెయిల్ చేసి సుమారుగా అర కోటి రూపాయల విలువైన ప్లాటులు, నివాస గృహాలు సంపాదించి ఉన్నాడు. నాగార్జునరెడ్డి గత ప్రభుత్వంలో రియల్ టైం గవర్నెన్స్ సిస్టంలో ఉద్యోగం చేస్తూ 40,300 రూపాయల జీతం సంపాదించాడు. ఇతనిపై పలు ఆరోపణలు ఉన్నాయి. ఇసుక క్వారీల యజమానుల నుండి కూడా 15 లక్షల రూపాయల వరకు చెల్లించాలని బెదిరించిన ఘటనలు ఉన్నాయి. ఇతని బారి నుండి చీరాల నియోజకవర్గ ప్రజలను, అధికారులను కాపాడాలని తెలియపరచుకుంటున్నాం అని వెల్లడించారు.
బైకాట్ నాగార్జున రెడ్డి! చీరాల చీడపురుగు నాగార్జున రెడ్డిపై వెంటనే, చీరాల చీడపురుగు నాగార్జున రెడ్డిపై వెంటనే boycott Nagarjuna Reddy, boycott Nagarjuna Reddy. Naidu Nagarjuna Reddy, boycott Naidu Nagarjuna. Boycott Nagarjuna Reddy, boycott Nagarjuna Reddy, boycott Nagarjuna Reddy. పెడుతున్న దొంగ పిటిషన్లు, నాగార్జున రెడ్డి పెడుతున్న దొంగ పిటిషన్లు, చీరాల చీడపురుగు నాగార్జున రెడ్డి మీద వెంటనే చర్య తీసుకోవాలి. చీరాల చీడపురుగు నాగార్జున రెడ్డి మీద వెంటనే చర్య తీసుకోవాలి. బైకాట్ నాగార్జున రెడ్డి.
శ్లోకాలు వదిలేండి, శ్లోకాలు వదిలేండి, బయట చెప్పండి.
ఇక్కడ విచ్చేసిన మీడియా వారికి నమస్కారాలు. మేము ఈరోజు కలెక్టర్ ఆఫీస్కి వచ్చి ఎవరైతే చీరాల చీడపురుగు నాగార్జున రెడ్డి మీద జిల్లా కలెక్టర్ వారికి ఫిర్యాదు చేశాము. అతను ఏ విధంగా అంటే దోచుకోవడం, బెదిరించడం, ఏంది ఒక విలేకరి అని చెప్పి మీడియా అంటే కొన్ని విలువలు ఉన్నాయి. అన్యాయం.
మా News One Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.